Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒకే ఒక్క తప్పు ఈ రోజుకి కూడా మాజీ IT మంత్రి గుడివాడ అమర్నాథ్ గారిని ట్రోలింగ్కి గురి చేస్తోంది. ఒకటి కూడా కాదు, రెండు తప్పులు యాక్చువల్లీ. ఆ రెండు తప్పులు చేయకుండా ఉండుంటే చాలా సాధికారికంగా ఈరోజు ప్రజల ముందుకొచ్చి చాలా గర్వంగా మాట్లాడగలిగి ఉండేవాళ్ళేమో. ఒకవేళ అది సక్సెస్ అయినా అవ్వకపోయినా కూడా ప్రయత్నం అయితే చేసాం, ఫలితాన్ని ఆశించకూడదు అనేటువంటి భగవద్గీత సారం ఏదైతే ఉందో దాన్నైనా పట్టుకుని చాలా సాధికారికంగా మాట్లాడేవాళ్ళేమో, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా. సో రేపు నవంబర్లో జరుగుతున్నటువంటి ఈ ఇన్వెస్టర్స్ సమ్మిట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో దాంట్లో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి చెప్పదగినటువంటి సలహా ఒకటి ఏంటంటే, ముసుగు దొంగలతోటి చెప్పుడు మాటలతోటి జాగ్రత్త. ప్రతి ఒక్కళ్ళని కూడా గుడ్డిగా నమ్మాల్సినటువంటి పని లేదు. తద్వారా మీరే ఒక ట్రోలింగ్ మెటీరియల్ అయిపోతారు. ప్రజల్లోకి పాజిటివ్ థింగ్స్ ఏ విధంగా అయితే మీడియా తీసుకువెళ్తున్నామో అదే విధంగా మిమ్మల్ని జోకర్లు చేయడానికి కూడా వెనుకాడడం అనేది ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ముసుగు దొంగల వల్ల, దీనివల్లే గుడివాడ అమర్నాథ్ గారు ఆ రోజు పాపం చాలా అన్యాయంగా దెబ్బతిన్నారు. ఆయన తెలుసుకోలేకపోయారు, ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆయనకి తెలియజెప్పే ప్రయత్నం చేయలేదు, అంత అమాయకంగా ఉండిపోయారు అనేది ఇక్కడ ఒక చిన్న పాయింట్. అది ఎవరు ఎలా తీసుకున్నప్పటికీ కూడా ఎటువంటి అభ్యంతరం లేదు. సో మన యూఏఈ పర్యటన అయిపోయింది. 3 రోజులు చాలా సక్సెస్ఫుల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పర్యటన ముగించుకున్నారు. నవంబర్లో సమ్మిట్ జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో, తప్పకుండా మీరు రావాలి, ఆంధ్రప్రదేశ్లో పార్టిసిపేట్ చేయాలి ఇన్వెస్ట్మెంట్స్ తోటి అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. మరొక పక్కన నారా లోకేష్ ఆస్ట్రేలియా పర్యటన కూడా సక్సెస్ఫుల్గా ముగిసింది. 5 రోజుల పాటు అక్కడ ఎంతోమందిని కలిశారు. అలాగే విద్యకి సంబంధించి యూనివర్సిటీలతోటి కొలాబరేట్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది ఆంధ్రప్రదేశ్లో. సో తద్వారా అలాగే ఆక్వా రంగానికి సంబంధించి ఎక్స్పోర్ట్స్ ఇక్కడి నుంచి దాని మీద కూడా విజయం సాధించాం. మంచి 8 సంవత్సరాల తర్వాత రెస్ట్రిక్షన్స్ లేకుండా ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్స్ అవుతున్నాయి అనేది కూడా చెప్తున్నారు. ఇది ఒక పాయింట్. అయితే నవంబర్కి సంబంధించి ఏదైతే ఈ ఇన్వెస్టర్స్ సమ్మిట్ జరగబోతోందో దాంట్లో కూటమి ప్రభుత్వం ముసుగు దొంగలని పక్కన పెట్టండి. ఈ ముసుగు దొంగలంటే ఎవరో కాదు, ఇవాళ పాపం నెల్లిమర్ల ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే కూటమిలో ఉన్నటువంటి ఆవిడ లోగం మాధవి గారు గతంలో ఎన్నికల్లో చేసినటువంటి ఒక ప్రకటనని తీసుకొచ్చి వాళ్ళు చాలా ట్రోలింగ్ చేస్తున్నారు. ఆవిడ చేసిన పని తప్పు కాదు. అక్కడ ఒక బిర్యానీ సెంటర్నో ఏదో హోటల్నో ఏర్పాటు చేసుకున్నారు. ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి అమ్మ రండి మీరు వచ్చి ఇనాగ్రేట్ చేయండి అంటే చేశారు. అక్కడికి అయిపోయింది, ఒక ప్రైవేట్ ఫంక్షన్ అది అయిపోయింది అక్కడికి. గతంలో ఎమ్మెల్యేలు కానీ మిగతా వాళ్ళు కానీ చేసినటువంటిదే. అయితే మరి ట్రాన్స్ఫార్మర్ని, చేతి పంపుని, లేదంటే ఒక చిన్నపాటి కుళాయిని, దీన్ని కూడా మరీ అంత పబ్లిసిటీ ఇచ్చుకోకుండా చేశారు. అయితే ఇక్కడ ఏం చేశారు, గతంలో మాట్లాడినటువంటివి, నేను కనుక ఇక్కడ గెలిస్తే 100 IT కంపెనీలు తీసుకొస్తాను, నాకంటూ ఒక IT company కూడా ఉంది చాలా పెద్దది అని చెప్పి ఆవిడ చెప్పినటువంటి మాటను పట్టుకొని ఈరోజు దాన్ని ట్రోల్ చేస్తున్నారు. సో ఇవి కామన్గానే జరిగేవి. బట్ గతంలో విశాఖ వేదికగా జరిగినటువంటి బిజినెస్ సమ్మిట్, ఇన్వెస్టర్ సమ్మిట్ ఏదైతే ఉందో, ఈ 2019-24 మధ్యలో జరిగినటువంటి ఒక సమ్మిట్ ఏదైతే ఉందో అక్కడ ఎంఓయూలు ఎవరితో చేసుకున్నారు అనేది పాపం గుడివాడ అమర్నాథ్ గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. బొబ్బట్లు చేసేవాళ్ళు, మామిడి తండ్రి చేసేవాళ్ళు, చింతపండు గుజ్జు, అలాగే గార్లిక్ పేస్ట్ చేసేవాళ్ళు. అంటే ఇవేవి ఇండస్ట్రీస్ కాదా పవన్ అంటే ఎస్, డెఫినెట్గా ఇవి కూడా ఇండస్ట్రీసే. కాకపోతే ఏంటంటే స్కేల్ అనేది ఉంటుంది, ఇప్పుడు ఇన్ జనరల్గా మనకి సంతలు జరుగుతాయి. ఆదివారం వచ్చిందంటే మసాలాలు వండుకునేటువంటి వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో కొట్టుకునే వాళ్ళు ఉంటారు, బయట నుంచి తెచ్చుకోవాలనే వాళ్ళు ఉంటారు. సో దానికి సంబంధించి ప్రాసెస్డ్ లేదంటే రాగా అక్కడికక్కడ ఫ్రెష్గా తెచ్చుకునేది ఇలా ఉంటుంది. రోడ్ల మీద అనేక చోట్ల జరుగుతాయి. సో దీంట్లో ఒకళ్ళు వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా నాకు ఇంత స్కేల్ ఉంది, నేను ఇంతమందికి అవకాశాలు దీంట్లో ఇస్తాను అని చెప్తే నమ్మేసిన వాళ్ళు ఎవరో తెలియదు ఆ రోజు. అది ఒకానొక మాసం. తర్వాత నూడిల్స్ సెంటర్లు వాళ్ళు ఇన్వెస్టర్ల కింద వచ్చారట, అదైపోయింది. ఐప్యాక్ మెంబర్స్, ఐప్యాక్ అనేటువంటి పొలిటికల్ అడ్వర్టైజింగ్ సంస్థ ఏదైతే ఉందో వాటికి సంబంధించి దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ రోజు సమ్మిట్లో పాల్గొన్నారు. వాళ్ళ కార్యకర్తలే మేము కంపెనీలు పెట్టేస్తాం ఇదని చెప్పి. ఇలాగ ఎన్నో మోసాలు అక్కడ జరిగాయి. తెలిసి జరిగాయా తెలియకుండా జరిగాయా అంటే స్ట్రాటజిస్టులు ఒకళ్ళు ఉన్నారు, ఎగ్జిక్యూటర్లు ఇంకొకళ్ళు ఉన్నారు. కాబట్టి మేమేం చెప్తే చేసేయండి వాళ్ళు అన్నారు, వీళ్ళు గుడ్డెద్దు చేయిలో పడ్డట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోయారు. అదే గుడివాడ అమర్నాథ్ గారికి మైనస్ అయింది. తర్వాత రెండోది, తెలిసి మాట్లాడారా తెలియకుండా మాట్లాడారా లేదంటే ఒక హైప్ కోసం మాట్లాడారా అనేది ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారు గుడ్డు పెట్టారు. గుడ్డు పెట్టడానికి టైం ఉంది, అయ్యింది, కానీ పొదగడానికి టైం పడుతుంది కదా, వేచి చూడండి ఒకసారి అని ఏదైతే తెలంగాణలో ఈ కార్ రేసింగ్కి సంబంధించి వెళ్ళి అక్కడ మీడియాతో మాట్లాడారో అదే ఆయన చేసినటువంటి రెండో తప్పు. సో ఈ తప్పులు కూటమి ప్రభుత్వం చేయకూడదు. అలాగే ఇప్పుడు వచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఎంఓయూలు, ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే ఒక రకంగా చెప్పుకోవడానికి ఎంఓయూలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వట్లేదు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో. అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు విద్యాశాఖ మరియు IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ కానీ, ఇద్దరూ కూడా ఎంఓయూలకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్స్ కోసం మాత్రమే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మీరు డైరెక్ట్గా రండి, వచ్చి ఇగో మీకు ఇక్కడ ఈ అధికారిని అసైన్ చేస్తున్నాం, ఆయన పర్యవేక్షిస్తూ ఉంటారు, మీకు ఏం కావాలనే చెప్పండి, ప్రభుత్వానికి చేరవేస్తారు, ఇమీడియట్గా ఇది జరుగుతుంది. డెఫినెట్గా శంకుస్థాపన కార్యక్రమం రోజున ఎంఓయు, ఆ తర్వాత కార్యాచరణ ఫైల్స్ అన్నీ కూడా పబ్లిక్కి రిలీజ్ చేద్దాం. ఇదే రకమైనటువంటి పనితీరుతోటి ముందున్నారు. ముందుగా వెళ్ళి ఎంఓయూ చేసుకొచ్చి ఇదిగో మీకు పేపర్ చూపిస్తున్నాను, ఈ పేపర్ మీద ఉన్నది 10 ఏళ్ల తర్వాత వస్తుంది అలాంటిది చెప్పట్లేదు. అలాగే ఎవరైతే వస్తున్నారో ఔత్సాహికులు వస్తున్నారో ఎంఎస్ఎంఈ సెగ్మెంట్ కింద కొండపల్లి శ్రీనివాస్ గారికి ఆయనకంటూ అధికారాలు ఇవ్వడం జరిగింది. ఆయన కూడా విదేశీ పర్యటనలు చేస్తున్నారు ఇన్వెస్టర్లను రప్పించడం కోసం అని చెప్పి. అండ్ మిగతా వాళ్ళు కూడా ఎవరికి తగ్గ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు.
ఇందులో చిన్న చితకా ఉండేటువంటి వాళ్ళు కార్యకర్తలు చెప్పారనో, లేదంటే జిల్లా అధ్యక్షులు చెప్పారనో, పార్టీల పరంగా అది ఏ పార్టీ అయినా కావచ్చు, లేదంటే ఫలానా వాళ్ళు చెప్పారనో, మెహర్బానీ కోసం అని చెప్పి పిలిపించుకొని ఎంఓయూలు చేసుకుంటాము ఇన్వెస్ట్మెంట్స్ సమ్మిట్లో, లేదంటే ఇగో ఫలానా ఇది అని చెప్తాము అంటే ఈ ఐప్యాక్ ముసుగు ఇలాంటి వాళ్ళందరినీ ఎవరన్నా వీళ్ళు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా స్క్రూటినీ చేసుకోండి. ఫస్ట్ ప్రొఫైల్స్ని, ఎవరు వస్తున్నారు, దేంట్లో వస్తున్నారు, ఆ ఇండస్ట్రీకి స్కేల్ ఎంత ఉంది, స్కేలబిలిటీ ఎంత అనేది ఉంది, ఇది ప్రభుత్వం చెయ్యదగినటువంటిదా, ఇలాంటివన్నీ కూడా చూసుకోవాలి. అలాగే ప్రజలకి ఉపయుక్తమైనటువంటివి, ఉపాధి కల్పన జరిగేటువంటివి, వీటిని ఎంచుకొని ప్రజల ముందు ససాక్ష్యంగా ఆధారాలతో సైతం ఇదిగో ఇది కంపెనీ ఇంత వస్తుంది, దీంట్లో ఇది ఇలా జరుగుతుంది, ఇది ముందు చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. హోప్ సో డెఫినెట్గా చేస్తారని అనుకుందాం. ఆ తర్వాత ఇప్పుడు ఎకో సిస్టమ్ కొత్తగా ఏం వినేది కాదు, కానీ కొత్తగా మన వాళ్ళు మాట్లాడుకునేటువంటిది మన జనబాహుళ్యంలో ఇప్పుడు బాగా సర్క్యులేట్ అవుతున్నటువంటి పదం ఎకో సిస్టమ్. ఈ ఎకో సిస్టమ్ బిల్డ్ అవ్వడానికి ఒక పునాది పడాలి, దాని చుట్టుపక్కల మిగతాది కూడా అభివృద్ధి కావాలి, దానికి తగ్గట్టుగా మిగతా గేమ్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావాలి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే రీసెంట్లోది మన గూగుల్ ఏఐ హబ్, ఇది ఒక ఎకో సిస్టమ్. దీంట్లో ఇప్పుడు Raiden data center, TCS data center, తర్వాత సిఫీ డేటా సెంటర్ వాళ్ళు ఒక 16,000 కోట్ల దాకా వాళ్ళు ఎంతో పెడుతున్నారు, 6,000 కోట్లు ఎంతో పెడుతున్నారు వాళ్ళు. అలాగే సింగపూర్ నుంచి కేబుల్స్, ఇవన్నీ కూడా ఇలాగ ఒక గ్రూప్ ఆఫ్ డేటా సెంటర్స్ అనేవి అక్కడ రాబోతున్నాయి. అలాగే అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, ఇటీవల చాలామంది అంటున్నారు అమరావతి స్లో డౌన్ అయిపోతుంది, స్లో డౌన్ అయిపోతుంది అని చెప్పి. ఎవరి ఒపీనియన్స్ వాళ్ళవి అయి ఉండొచ్చు, ఎవరికి ఆక్రోశం వాళ్ళకు ఉండి ఉండొచ్చు, కానీ ఒక మచ్చపడకుండా ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక పంధాలో ప్రభుత్వం ముందుకు కొనసాగుతోంది. అమరావతిలో కూడా అదొక ఎకో సిస్టమ్, క్వాంటమ్ వ్యాలీ అనేది ఒక ఎకో సిస్టమ్. క్వాంటమ్ కంప్యూటింగ్కి సంస్థలు ఏవైతే వస్తాయో వాళ్ళందరూ కూడా అక్కడ వాళ్ళ వాళ్ళ కార్యాలయాలు నిర్మించుకుంటారు, దానికి తగ్గట్టుగా క్వాంటమ్ కంప్యూటింగ్లో సేవలు అనేవి అందిస్తారు. అలాగే ఇక్కడ ఏఐ హబ్ అనే దాని దగ్గర ఈ డేటా సెంటర్స్ ఏవైతే ఉంటాయో వీటికి సంబంధించింది. అలాగే అపోహ పెట్టుకున్నట్టుగా మనం చెప్పాం చాలా క్లియర్గా, అదానీ ఇంటిగ్రేటెడ్ డేటా సెంటర్ ఏదైతే ఉందో అది స్టిల్ ఆన్ పేపర్ ఉంది. అదానీ డేటా సెంటర్ ఏర్పాటు కోసం వాళ్ళు ఇంకా ప్రయత్నాలు మొదలుపెట్టారా లేదా అనేది వాళ్ళ దగ్గర నుంచి ప్రకటన రావాలి, ప్రభుత్వం దగ్గర నుంచి కాదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇలాగా ప్రతి దాంట్లో కూడా ఒక ఎకో సిస్టమ్ని బిల్డ్ చేసుకుంటూ దానికి తగ్గట్టుగా తీసుకెళ్ళాలి. అలాగే ఇప్పటివరకు IT మీద ఫోకస్ పెట్టారు. IT మాత్రమే కాకుండా అనంతపురం దగ్గర ఏరోస్పేస్ హబ్కి సంబంధించి దాని గురించి కూడా చెప్పారు. అక్కడ కూడా ఒక IT మన ఈ ఎకో సిస్టమ్ అనేది అనంతపురంలో మొత్తం మీరు ఒకవేళ తీసుకెళ్ళాలి ప్రభుత్వం అనుకుంటే ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ రావాలి, ఆటోమోటివ్, ఆటోమొబైల్, ఏరోస్పేస్ దీనికి సంబంధించి కావాలి అనుకున్నప్పుడు ఒక హబ్ ఎలాగా అక్కడ క్రియేట్ అవుతుంది అనేది దాని మీద కూడా ప్రజలకు చెప్పండి. అలాగే tourism eco hub, tourism ecosystem కూడా రావాలి. అలాగే ఇక్కడ అన్యాపదేశంగా చెప్పేటువంటి మాట అయినా కానీ విశాఖపట్నంలో ఏదైతే ఈ ప్యాలెస్లు కట్టించారో దాన్ని ఈ ఏఐ హబ్ లాగే టూరిజం హబ్కి సంబంధించి ప్రభుత్వం వాడండి. మేబీ వచ్చే 4-5 సంవత్సరాల్లో దానివల్ల నష్టం ఉండొచ్చేమో డెఫినెట్గా, ఎందుకంటే నెలకో సంవత్సరానికో 25 లక్షలు మెయింటెనెన్స్కే దానికి అవుతోంది అని చెప్పి మనం చెప్పారు కాబట్టి దాన్ని అలా వాడుకుంటూనే టూరిజంకి సంబంధించి గట్టిగా వాడుకుంటూనే ఎలా ఆదాయం సంపాదించాలి. అలాగే ఏదైతే 9 ఎకరాలు అక్కడ మీరు పెట్టారో దీనికి సంబంధించి టెండర్లు ఇస్తాము, దాని డెవలప్మెంట్ కోసం అక్కడ గ్రీనరీ ఏర్పాటు చేయాలని, అక్కడ దీనికి తగ్గట్టుగానే టూరిజంకి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తే ప్రభుత్వం మీద మచ్చ రాకుండా ఉంటుంది. లేదంటే ఇప్పుడు ఎవరైనా హోటల్స్ అని ఇంకొకళ్ళని వచ్చారు అంటే మాత్రం మళ్ళీ దాని మీద వివాదాలు తప్పవు. సో దాని పరంగా ఎలా అయితే దాన్ని వాడుకోవాలో ఈ టూరిజం పరంగా దాన్ని కూడా ఒక హబ్కి సంబంధించి చేస్తే బాగుంటుంది అనేది ఇంకొక పాయింట్. అది స్టేట్ వైడ్ టూరిజంకి అది ఒక కేంద్ర బిందువుగా ఉండేలాగా. ఇక వ్యవసాయానికి సంబంధించిన కూడా ఒక ఎకో సిస్టమ్, వ్యవసాయ యూనివర్సిటీలు రావాలి, అలాగే పరిశోధనలకు సంబంధించి రావాలి. కర్నూలులో మెగా సీడ్ పార్క్ అని గతంలో ప్రకటించారు, తర్వాత అటకెక్కింది. అలాగే మెగా సీడ్ పార్క్కి సంబంధించినటువంటి పనులు ఇవన్నీ కూడా ఇటు కోస్తాలో కూడా స్టార్ట్ చేయాలి, ఉత్తరాంధ్రలో కూడా దానికి సంబంధించినటువంటి బ్రాంచెస్ వచ్చేలా చూడాలి. అలాగే కల్తీ లేనటువంటి పురుగు మందులు లేదంటే పురుగు మందుల వాడకం పూర్తిగా తగ్గించి ఆర్గానిక్గా భూమిని సారవంతం చేసేటువంటివి, వీటి మీద పెట్టుబడులు ఎవరన్నా వ్యవసాయ రంగంలో విదేశాల నుంచి సైతం వాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకురండి. అలాగే ఈ డేటా సెంటర్లు ఆ ఏ హబ్కి సంబంధించి ఈ అపోహలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి సముద్రపు నీటిని శుద్ధి చేసి తక్కువ ఖర్చుతో సముద్రపు నీటిని శుద్ధి చేసి మనం ఏ విధంగా వాడుకోవచ్చు అనే దానికి సంబంధించి కూడా ఎవరన్నా R&D చేసి ఇన్వెస్ట్మెంట్స్ పెడతాము అన్న వాళ్ళని కూడా తీసుకొచ్చేలా చూసుకోండి. ఇలాంటివి చాలా చెప్పుకుంటూ వెళ్ళొచ్చు ప్రజల తరఫు నుంచి. అలాగే ఈ ముసుగు దొంగల విషయంలో మాత్రం అది పార్టీ నేతలు ఎవరైనా సరే, ఎంత స్థాయి వాళ్ళైనా సరే, ఇగో ఫలానా కంపెనీ ఇక్కడ పెడతారట, ఇది పెడతారట, ఇది పెడతారట అని తీసుకొస్తే మాత్రం ముందు వాళ్ళని ప్రజల ముందు ఎక్స్పోజ్ చేయండి. ఈ ప్రొఫైల్ మీకు ఓకేనా కాదా, వీళ్ళ కంపెనీ స్థాపన ఇక్కడ జరిగింది, వీళ్ళ క్రెడిట్ హిస్టరీ ఇది, వీళ్ళ లిస్ట్ ఇది, వీళ్ళు ఎంత లాభాలు ఆర్జించారు, ఇన్ని దేశాల్లో వీళ్ళు ఉన్నారు, ఇవన్నీ కూడా పెట్టి ఇచ్చేయండి. అలాగే ఔత్సాహికంగా స్టార్టప్లు వస్తాయి చూసారా, ఈ స్టార్టప్లకు సంబంధించి ఆ స్క్రూటినీ మెకానిజం అంతా కూడా కొండపల్లి శ్రీనివాస్ గారు ఎంఎస్ఎంఈకి సంబంధించి వాళ్ళకి వదిలిపెడితే వాళ్ళు మొత్తం అంతా లైనప్ చేసి పెడతారు. తద్వారా వాళ్ళు ఒక స్టెప్ అలా ఎదుగుతూ ఎదుగుతూ గేమ్ ప్లేయర్లుగా నిలిచేటువంటి అవకాశం ఉంటుంది ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రోత్సాహకాలతోటి. సో పారదర్శకంగా, పకడ్బందీగా ఫలితాలు వచ్చేటువంటి విధంగా నవంబర్లో ఆంధ్రప్రదేశ్లో అందున వైజాగ్లో జరగబోతున్నటువంటి ఈ ఇన్వెస్టర్స్ ఫెస్ట్ ఏదైతే ఉందో, ఇన్వెస్టర్స్ సమ్మిట్ ఏదైతే ఉందో అది చక్కగా జరగాలి. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్కి ఇప్పటికే మనం గేమ్ చేంజర్స్ అని చెప్పుకుంటున్నాం, గత కొన్ని సంవత్సరాలుగా చెప్పుకుంటున్నాం. పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, ఇప్పుడు విశాఖపట్నం కూడా చేరింది ఏఐ హబ్ తోటి, అలాగే అనంతపురం కూడా చేరుతుంది. ఈ విధంగా ప్రతి దానికి సంబంధించి ఒక గేమ్ చేంజర్ లాగా, ఒక భవిష్యత్ ఆశాకిరణంలాగా, భవిష్యత్తుకి భరోసా ఉండేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అనేదే ప్రజల యొక్క కోరిక.
సో ఇంకేమైనా ప్రభుత్వానికి సలహాలు, సూచనలు దీనికి సంబంధించి ఇవ్వాలి అనుకుంటే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వారికి తెలియజేసేటువంటి ప్రయత్నం Bird Media చేస్తుంది. For more updates keep watching the Bird Media.